ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ షిరిడి సాయినాథాయ నమః. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. జాతక పరిశీలన చేసేటప్పుడు ముఖ్యంగా 12 భావాలు ఉంటాయి. ఈ 12 భావాలు తప్ప 13వ భావం అనేది ఉండదు. ఏదైనా ఒకవేళ కొత్త సబ్జెక్టు వచ్చినప్పటికీ కూడా కాలానుగుణంగా అది ఎందులో ఒక దాంట్లోకి వెళ్ళిపోతుంది, కానీ 13వ భావం అనేది లేదు. అందుచేత ఏంటంటే ఈ భావాలకి ఒక్కొక్క భావానికి ఒక్కొక్కరు అధిపతి ఉంటారు. ఆ అధిపతిని బట్టి జాతకంతో కూడా సంబంధం లేకుండా వాళ్ళ యొక్క పద్ధతులు మనం చెప్పచ్చు. ఉదాహరణకి మొదటిది తనుభావం అంటారు దీన్ని, ఆరోగ్యం గురించి చెప్పేటువంటిది. ఇది లగ్నంలో ఏ గ్రహాలున్నా లగ్నాధిపతి ఎవరైనా మొట్టమొదట రవి కనుక అన్ని రకాలుగా బాగుంటే అతని యొక్క ఆరోగ్యం బాగుంటుందని చెప్పేసి చెప్పచ్చు. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్, ఆరోగ్యం బాగుంటుంది. అలాగే రెండవ భావానికి ధనము, కుటుంబము, నేత్రము, వాక్కు, ఈ మూడు కూడా రెండవ భావంలో ఉంటాయి. ఈ మూడిటికి కూడా అధిపతి ఎవరంటే కుజుడు. ఈ కుజుడు కనుక పరిస్థితిని బట్టి అతని యొక్క ధనం ఎలా ఉంటుంది, అభివృద్ధి ఎలా ఉంటుంది, కుటుంబం ఎలా ఉంటుంది, కంటి ఆరోగ్యం ఎలా ఉంటుంది, వాక్కు ఎలా ఉంటుంది అనేటువంటి విషయాలు చెప్పచ్చు. అలాగే మూడవ భావాన్ని బట్టి భ్రాతృ విక్రమ స్థానాలను బట్టి చెప్పచ్చు. భ్రాతృ అంటే బ్రదర్సు, విక్రమం అంటే పరాక్రమం. దీనికి కూడా కుజుడు అధిపతే. కుజుడిని బట్టి ఈ మూడవ భావం గురించి చెప్పచ్చు. అలాగే చతుర్థం మాతృ, తల్లి, తల్లి తరఫు వాళ్ళు సుఖపడే యోగం ఉందా లేదా, జాతి ఎలా ఉంటుంది, గృహం ఎలా ఉంటుంది, బంధువులు ఎలా ఉంటారు, నీటి వనరులు ఎలా ఉంటాయి, వాహనం ఎలా ఉంటుంది, వాహన సౌఖ్యం ఎలా ఉంటుంది అనేటువంటి విషయాల్ని నాలుగవ భావం నుంచి చెప్తారు. కేవలం దీనికి చంద్రుడు, బుధుడు అధిపతులు అన్నమాట. అంటే జాతకంతో నిమిత్తం కూడా లేకుండా ముందు ఈ గ్రహాలను చూడవలసిందే ఖచ్చితంగా. చతుర్థాధిపతి ఎవరు, ఎలా ఉన్నాడు, నీ చతుర్థాన్ని ఎవరు చూస్తున్నారు, ఇవన్నీ వేరే, వాటితో కూడా సంబంధం లేకుండా ఇన్ జనరల్గా చంద్రుడు బుధుడిని బట్టి ఈ సౌఖ్యాలన్నీ కూడా చెప్పచ్చు. అలాగే పంచమం పుత్ర సంతానం ఎలా ఉంటుంది, ఆ జాతకుడి యొక్క బుద్ధి ఎలా ఉంటుంది, తెలివితేటలు ఎలా ఉంటాయి, జ్ఞానం ఎలా ఉంటుంది, కౌశల్యం ఎలా ఉంటుంది, పాండిత్యం ఎలా ఉంటుంది, ఇటువంటి విషయాలన్నిటికీ కూడా అధిపతి పంచమ భావానికి అధిపతి గురుడు. గురుణ్ణి బట్టి అతని యొక్క ఈ విషయాలన్నీ కూడా మనం చెప్పచ్చు ఈజీగా. 6, ఇది షష్టమ స్థానం అంటారు. దీంట్లో శత్రువులు, రోగాలు, రుణాలు, దుఃఖాలు, విపత్తులు, భంగపాట్లు, ఉపద్రవాలు, పీడలు ఇవన్నీ కూడా ఉంటాయి.
దీనికి కుజుడు శని అధిపతులు. ఈ ఆరవ స్థానానికి అధిపతి ఎప్పుడు కూడా బలంగా ఉండకూడదు. అంటే కుజుడు శని కనుక వీక్గా ఉంటే అతని జాతకంలో ఇవన్నీ కూడా చాలా తక్కువగా ఉంటాయి. ఇవన్నీ కూడా ఉండకూడదు కదా, శత్రువులు ఉండకూడదు, రోగాలు ఉండకూడదు. కాబట్టి ఈ కుజ శనులను బట్టి ఈ షష్టమ స్థానాన్ని నిర్ణయించవచ్చు. అలాగే సప్తమానికి అధిపతి ఎవరు? శుక్రుడు అనమాట. కళత్రం, భోగం, కామం, శృంగారం, క్రీడ, విహారం, భోజనం, సంసారం, ఈ విషయాలన్నీ కూడా శుక్రుడిని బట్టి చెప్తారు. అంటే ఏడవ భావం చెప్పాలంటే ముందు శుక్రుడిని చూసి, శుక్రుడు ఎక్కడున్నాడో చూసి చెప్పాలి. అంటే ఏడవ భావానికి మాకు అధిపతి బాగున్నాడు కదండి, సప్తమాధిపతి బాగున్నాడు కదా, సప్తమంలో పలానా గ్రహం ఉంది కదా అని అనుకుంటారు. కానీ శుక్రుడు కనుక బ్యాడ్ అయితే ఆ వైవాహిక జీవితం కొంచెం ఇబ్బందులు పాలవుతుంది. అలాగే ఏదైనా ఒక పాపగ్రహంతో కూడా శుక్రుడు కలవకూడదు. శుభగ్రహంతో కలిస్తే వాడి యొక్క జీవితం అంతా కూడా బాగుంటుంది, ఇప్పుడు చెప్పుకున్నామని. అలా కాకుండా ఈ శుక్రుడు కనుక శనితో కలిసినా లేదా ఇతర పాపగ్రహాలతో కలిసినా అతని యొక్క వైవాహిక జీవితంలో కొన్ని కొన్ని మార్పులు వస్తాయి. అలాగే శని అష్టమ స్థానాన్ని బట్టి ఆయుర్దాయం, దుఃఖము, రుణాలు, సౌభాగ్యం, వీటన్నిటికీ కారకుడు శని అన్నమాట. అలాగే భాగ్యస్థానం 9, పితృదేవతలు, దేవతలు, గురువు, మంత్రం, పుణ్య కార్యక్రమాలు, శుభ కార్యక్రమాలు, ధర్మ కార్యక్రమాలు, భాగ్య కార్యక్రమాలు, వీటన్నిటికీ కూడా అధిపతి రవి గురుడు అనమాట. ఈ రవి గురుడు కనుక మంచి పొజిషన్లో ఉన్నట్లయితే ఈ 9వ స్థానం చాలా బాగుంటుందన్నమాట. అలాగే 10 దశమాన్ని బట్టి ఏం చెప్తామంటే వృత్తి, చేసేటువంటి పనులు, వ్యాపారం, ఉద్యోగం, వైభవం, గౌరవం, వృత్తి, ఈ విషయాలన్నిటికీ కూడా అధిపతి ఎవరంటే రవి, బుధ, గురు, శని. ఈ నలుగురు గ్రహాలు కనుక విషయాలను బట్టి మనం దశమ భావాన్ని చెప్పొచ్చు. అట్లాగే ఏకాదశం లాభస్థానం. మానవ జీవితంలో దేనికైనా లాభం కావాలని కోరుకుంటాం కానీ నష్టం రావాలని కోరుకోం కదా. ఈ లాభాలన్నిటికీ కూడా కారకుడు లాభస్థానం. దుర్లభము, సాధ్యం కానిది, సాధ్య అసాధ్యాలన్నమాట. అలాగే ఆదాయం, శివదీక్ష, ధర్మం, లౌకిక విషయాలు, వీటన్నిటికీ కూడా గురుడు అధిపతి. ఈ గురుడిని బట్టి మనం లాభస్థానం ఎలా ఉందనేది నిర్ణయిస్తాం అనమాట. అలాగే ఆఖరిది ద్వాదశ భావం, దీనికే వ్యయస్థానం అంటారు. దీన్ని బట్టి దుర్వ్యయము అంటే మంచి ఖర్చులు ఖర్చు పెడతాడా, చెడ్డ ఖర్చులు ఖర్చు పెడతాడా, దుర్వినియోగము ఎటువంటి వినియోగిస్తాడు, చెడ్డ వాటికి వినియోగిస్తాడా, మంచి వాటికి వినియోగిస్తాడా, దురుపయోగము పనికి మాలినవన్నీ ఉపయోగిస్తాడా, దరిద్రము, తీర్థయాత్ర, దూర ప్రయాణాలు అంటే ఫారెన్ ఛాన్స్, కేవలం ఫారెన్ ఛాన్స్ అనే కాదు, దూర ప్రయాణాలు, ఢిల్లీ, కలకత్తాల దూర ప్రయాణాలు ఎక్కడైనా ఉంటే పెడితే వాటికి దూర ప్రయాణాలు అంటే అక్కడి నుంచి వాడు ఉన్నటువంటి ప్రదేశం నుంచి, వీటన్నిటికీ కూడా శని అధిపతి అనమాట. దీన్ని బట్టి మనం 12 భావాలు కూడా నిర్ణయిస్తాం.
అంటే జాతకంతో సంబంధం లేకుండా ఈ గ్రహాలు ఈ భావాలకు అధిపతులు అన్నమాట టోటల్గా. వాటిని బట్టి మనం వాళ్ళ యొక్క జాతకాన్ని నిర్ణయించవచ్చు. కాబట్టి వీటిని సింపుల్గా మనం పరిశీలించి వాటికి పరిహారాలు చెప్పుకుంటే సరిపోతుంది. చాలామంది అనుకుంటారు నా జాతకం పాడైపోయింది, నేను ఎందుకు పనికిరాను అనుకుంటాడు. అది చాలా అబద్ధం. నీకేంటంటే ఒక సిద్ధాంతి దగ్గరికి వెళ్ళావంటే నీకు ఒక జ్యోతి లాంటి వాడు అనమాట. ఈ సిద్ధాంతి నీకు చెప్పాడు, రే నువ్వు అవును ఇలా చేసుకో, నీకు బ్యాడ్ ఉంది, నువ్వు దాన్ని నువ్వు చేసుకోవడానికి నీకు అవకాశం ఉంది కాబట్టి అలా చేసుకున్నట్లయితే 99% సక్సెస్ అవుతాడు. 1% మాత్రం ఆ ఫలితం మాత్రం అనుభవిస్తాడు, అందులో డౌట్ ఏం లేదు. పూర్వజన్మ కృతం పాపం అన్నట్లుగా పూర్వజన్మ కృతం పాపం ఇది తప్పదు. కాబట్టి మనం చాలా వరకు పరిహారాలు చేసుకుని గురువుల ద్వారా, పరిహారాలంటే ధనంతో ఉంటుందని అనుకోకండి ఎప్పుడు కూడా. మనం చేయగలిగినవన్నీ చేసుకోవచ్చు, మనం చేయలేకపోతే బ్రాహ్మణుల్ని ఆశ్రయించాల్సి వస్తుంది దాన ధర్మాలకి వాటికి. అలా చేసుకున్నట్లయితే మనకి చాలా మంచి భవిష్యత్తు ఉంటుంది. అలాగే ఉత్తమమైనటువంటి గతులు కూడా కలుగుతాయి. రేపు రాబోయేటువంటి దానికి కూడా మనం మంచి మార్గాన్ని చేసుకుని ఈవేళే ఉత్తమ గతులు కూడా పొందడానికి అవకాశం ఉంటుందన్నమాట. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. BLN Murty 9440989496.